ఇలా ఇదైతే పళ్ళు పాట అండి. ఇదైతే పళ్ళు పాటు. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. కన్ఫ్యూజ్ కాకండి, సాదా వచ్చింది పళ్ళు, ఫ్లవర్స్ వచ్చాయి బ్లౌజ్కి వచ్చేసి. నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయాను ఏది బ్లౌజు ఏది అని. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో చాలా ఉన్నాయండి కలర్స్, చాలా బాగున్నాయి. ఇదండి శారీ వచ్చేసి. ఇందులో లెనిన్ కాటన్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. లెనిన్ అండి, మొత్తం లెనిన్ కాటన్ కాదు, లెనిన్లోనే ఇలా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. 550 free shipping. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే ఇంకా ఫ్యాన్సీ మోడల్ వచ్చింది. 550 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఇలా వచ్చింది. ఇదొకటి ఇలా వచ్చింది అనమాట. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా ఫ్యాన్సీ మోడల్, చాలా బాగున్నాయి. 550 ఫ్రీ షిప్పింగ్. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్. ఇందులో వచ్చేసి ఒకటి ఫ్యాన్సీ మోడల్ ఉందండి. ఇది కూడా అంతే ఫ్యాన్సీ మోడలు, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you for watching అండి.